రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత కేటీఆర్ మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. ఒక గౌరవ ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ నోరు జాగ్రత్త అదుపులో పెట్టుకొని మాట్లాడు. గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో సుమారు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చాలు మీరు. గత పదేళ్లుగా ముగ్గురు ఎంపీలు, పది మంది ఎమ్మెల్యే ఎమ్మెల్సీలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చా ఎవరు? మరి మతిభ్రమించి మాట్లాడుతున్నావు. ఇలా కాళేశ్వరంలో స్కామ్ చేసిన లుచ్చాలు మీరు. ఈ కారేస్లో దొంగగా దొరికిన లుచ్చా నువ్వు. మరి నువ్వు లుచ్చాయి, మిగతా వాళ్ళని లుచ్చా అంటున్నావు. ఆడబిడ్డను చూడకుండా ఇంట్లోకెళ్ళి గెంటేసిన లుచ్చావు నువ్వు. ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి నుంచి అవాకులు చవాకులు పేరుతున్నావు. త్యాగాల మీద ఏర్పడ్డ తెలంగాణ, ఇలా అమరవీరుల త్యాగాల మీద తెలంగాణ ఏర్పడితే భోగాలు అనుభవించిన లుచ్చాలు మీరు మీరు లుచ్చాలు సంబోధిస్తుంటే తెలంగాణ ప్రజలు ఇలా నవ్వుకుంటున్నారు. కేటీఆర్కు అహంకారం, నీ అహంకారం వల్లనే తెలంగాణ ప్రజలు నిన్ను, మీ అయ్యను, మీ బావను ఇంటికి పంపించినా మీకు సిగ్గు శరం వస్తలేదు. ఒక గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడే భాష నాది. మా ముఖ్యమంత్రి ప్రజాపాలన చేసి ప్రజలకు ఫలాలు అందిస్తుంటే ఓర్వలేక లుచ్చా మాటలు మాట్లాడినటువంటి లుచ్చా నువ్వు ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నావా? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అచ్చాయని చెప్పి ఇలా తెలంగాణలో అధికారం ఇచ్చిన ప్రజలు, ఇలా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించక, ప్రతిపక్ష హోదా నిర్వహించలేని, అసెంబ్లీలోకి వచ్చి చర్చించని లుచ్చాలు మీరు, మమ్మల్ని మీరు వే- అనేది ఒక్కసారి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో మాట్లాడుకో. లుచ్చా పనులు చేసింది మీరు. పదేళ్ళు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, పార్టీలకు పార్టీలను మీ పార్టీలో చేసుకున్న లుచ్చాలు మీరు. మీరా మాట్లాడేది మా గౌరవ ముఖ్యమంత్రి. తస్మాత్ జాగ్రత్త కేటీఆర్. రాబోయే రోజుల్లో నిన్ను నీ పార్టీని మొత్తం పూర్తిగా బొంద పెడతారు. పార్లమెంట్లో గుండు సున్నా వచ్చింది, అసెంబ్లీలో రెండు జరిగితే రెండు కాంగ్రెస్ గెలిచింది. మొన్న సర్పంచ్ డెబ్బై శాతం కాంగ్రెస్ గెలిపించింది. రేపు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. దీన్ని చూసి ఓర్వలేక లుచ్చా మాటలు మాట్లాడుతున్నావు కేటీఆర్. తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టి మాట్లాడని చెప్పి మీకు హితం చెప్తున్నా.